బ్రహ్మాండ్ బ్లాక్ బస్టర్ మిరాయ్ నిజంగా కూడా one of the best cinematic experiences I had in recent times. It was truly a visual treat. All credit goes to the director Karthik Ghattamaneni. చాలా అద్భుతంగా తెరకెక్కించినటువంటి సినిమా మిరాయ్. మరి ఈ సినిమా కథానాయకుడు హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ హీరో తేజ సజ్జా గారికి, అదేవిధంగా మనసున్న మంచి మనిషి మన మంచు మనోజ్ గారు, నేను కూడా ఆయన అభిమానిని, ఆయన నటనకి అభిమానిని. నా కోరిక ఏంటంటే ఆయన ఇంకా ఎక్కువ సినిమాలు చేయాలి, ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా ఎక్కువ సినిమాలు చేయాలి, మరింతగా ప్రేక్షకులందరినీ కూడా రంజింపజేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మూవీ హీరోయిన్ రితికా గారికి, Radha's mother in real life, but to be Teja's mother on screen అంటే మాకు కొంత టైం పట్టింది డైజెస్ట్ చేసుకోవడానికి, because we were all, as youngsters we used to watch your movies, we were all your fans. <laughs> I know, but great performance, and I congratulate the entire team, especially the music director Gaura Hari. Great performance, great music. ఇప్పుడే లైవ్లో కూడా చూసాం మీ performance. Will definitely have a great future ahead. And Mirai తర్వాత మన ముందుకి రాబోతున్నటువంటి మరొక బ్లాక్ బస్టర్ విజయవాడ ఉత్సవ్. దసరా సందర్భంగా ఇంద్రకీలాద్రిపై వెలసి ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దసరా ఉత్సవాలకి మరింత వైభవాన్ని తీసుకొచ్చే విధంగా విజయవాడ నగరంలో విజయవాడ ఉత్సవ్ని నిర్వహిస్తున్నాం. గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారి సారథ్యంలో మరి విజయవాడలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ అనే ఒక వేదికని ఏర్పాటు చేసుకుని మరి ఉత్సవాన్ని 11 రోజుల పాటు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ పున్నమి ఘాట్లో కానివ్వండి, అదేవిధంగా గొల్లపూడి ఎక్స్పోలో కానివ్వండి, Tummalapalli Kalakshetram, Ghantasala music college, MG road, ఇట్లా వివిధ ప్రాంతాల్లో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మరి ప్రజలందరినీ కూడా రంజింపజేయటానికి ఇవన్నీ కూడా సిద్ధం చేయటం జరిగింది. ప్రకాశం బ్యారేజ్ పైన అత్యద్భుతమైనటువంటి ఫైర్ వర్క్స్ షో కానివ్వండి, డ్రోన్ షోస్ కానివ్వండి, ఎంజీ రోడ్లో ఒక కార్నివల్, ఫస్ట్ టైం మన రాష్ట్రంలో ఒక ఫెస్టివ్ కార్నివల్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఆ రకంగా మిరాయి తర్వాత మీరు చూసేటటువంటి మరొక చూడబోయేటటువంటి మరొక బ్లాక్ బస్టర్ విజయవాడ ఉత్సవ్. దీనిలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఉత్సవాన్ని కూడా విజయవంతం చేయాలి. అమ్మవారి దసరా ఉత్సవాలు మరింత వైభవంగా జరిగే విధంగా మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, చివరిగా మరి టీజీ విశ్వప్రసాద్ గారు, ఈ సినిమా నిర్మాత, ఇప్పుడే డిస్ట్రిబ్యూటర్స్ చెప్తా ఉన్నారు, such a large hearted man, నిజంగా కూడా ఎంతో విశాల హృదయం కలిగినటువంటి వ్యక్తి, ఎంతో అద్భుతమైనటువంటి సినిమాలు ఒక ప్యాషన్తో, అంటే ఒక IT industry నుంచి వచ్చి ఒక ప్యాషన్తో సినిమాలు నిర్మిస్తున్నటువంటి విశ్వప్రసాద్ గారు కూడా భవిష్యత్తులో ఇంకా మరిన్ని బ్లాక్ బస్టర్ విజయాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి మిరాయ్ చిత్ర బృందం మొత్తానికి కూడా హృదయపూర్వకంగా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you Pattabhi గారు, thank you so much. So మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం సార్. అండ్ అలాగే మూవీ టీం వరకు ఒక ఫోటో.